ఫ్రెండ్స్ నమస్తే, welcome to healthy food lifestyle. నేను మీ సుమాని. ఈరోజు మన లైఫ్ స్టైల్లో fitness drink ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిల్లో ఒక అర లీటర్ వరకు నీళ్ళను మనం వేసుకొని నానబెట్టుకోవాలి. ఇవి డైలీ మనం ఒక గ్లాసు పొరగడుపున త్రాగడం వల్ల మన శరీరంలో ఉన్న కొవ్వును కరిగిస్తుంది, అలాగే గ్యాస్ట్రిక్ వంటి సమస్యను కూడా తగ్గిస్తూ ఉంది. ఇలా మూత పెట్టుకొని ఒకరోజు నైట్ అంతా వీటిని మనం నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా మూత తీసి చూసినట్లయితే ఈ నానిన వాటిని మనం గ్యాస్ ఆన్ చేసుకొని వీటిని లో టు హై ఫ్లేమ్లో ముప్పై లేక ముప్పై ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇలా పై దాకా ఉన్న నీళ్ళు అనేవి ఇట్లా కొంచెం ఇంకే వరకు బాగా మరిగించుకోవాలి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇవి తీసుకోవాలి. ప్రతిరోజు గోరువెచ్చని నీళ్లను త్రాగడం వల్ల పొరగడుపున మన శరీరంలో ఉన్న క్యాన్సర్ కణాలను కూడా నశింపజేస్తాయి గోరువెచ్చని.